Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sujata Ravindranath. ఈరోజు మేము చేయబోయే రెసిపీ గుల్ల మైసూర్ పాక్ అండి. ఈ మైసూర్ పాకు ఇద్దరం కలిసి చేస్తే కంఫర్టబుల్గా చేయొచ్చని నాకు అనిపిస్తుందండి. ఈరోజు వదినా మరదలం కలిసి మధ్యలో క్రిస్పీగా, పైన సాఫ్ట్గా, స్వీట్ షాప్స్లో కన్నా టేస్టీగా మైసూర్ పాక్ చేసి చూపించబోతున్నాం. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే ఈ మైసూర్ పాకు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీలోనికి వెళ్ళిపోదామా? ఈ గుల్ల మైసూర్ పాక్ కోసం బాగా జల్లించి ఉండలు లేకుండా ఉన్న ఒక కప్పు నిండుగా ఉన్న శనగపిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండికి 1.75 కప్పు నెయ్యి తీసుకోండి. నెయ్యి అంతగా ఇష్టపడిన వాళ్ళు నెయ్యి సగం నూనె సగమైనా వాడుకోవచ్చు, లేదంటే అచ్చంగా నూనెతో అయినా చేసుకోవచ్చు. పంచదార 1.5 కప్పులు తీసుకోండి. ఈ మైసూర్ పాక్కి నెయ్యి, పంచదార, శనగపిండి ఈ మూడు మాత్రమే వాడుతున్నాం మనం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పులు పంచదార వేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ కొంచెం ఇటు అటు అయినా ఏం పర్వాలేదు. పంచదార వాటర్లో పూర్తిగా కరిగినంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని లేత తీగపాకం వచ్చినంత వరకు మరిగించుకోండి. తీగపాకం అంటే ఇలా రెండు వేళ్లతో ఆ పాకం టచ్ చేస్తే చూసారా, ఇలా చిన్న తీగలాగా రావాలి. ఇలా తీగలా వచ్చి కట్ అయిపోతుంది చూసారా, మన పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసేయండి. ఈ శనగపిండి అంతా బాగా పంచదార పాకంలో మిక్స్ అయినట్లు బాగా కలుపుకోండి. ఈ శనగపిండి అంతా ఉండలు ఉండల్లా ఇలా అవుతుంది కదా, ఇదంతా కొంచెం నలుపుకుంటున్నట్లుగా కలుపుకోండి. ఇంకొక బర్నర్ మీద పెట్టిన నెయ్యిని కూడా వేడి చేసుకోండి. ఈ మైసూర్పాక్ చేసినప్పుడు నెయ్యి అయితే కనుక బాగా మరగాలి. అంచులకున్న శనగపిండి అంతా కూడా తీసుకుంటూ ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. శనగపిండి అంతా బాగా ఉడికింది, నెయ్యి కూడా బాగా మరిగింది. ఇలా ఒక్కొక్క గరిటెతో నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసినప్పుడు చూసారా ఎలా బబుల్స్లా వచ్చిందో. మనం వేసిన నెయ్యి అంతా పీల్చుకుంది కదా. ఇప్పుడు ఇంకొక గరిటె నెయ్యి వేసుకోండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ మైసూర్ పాక్ చేసినప్పుడు మాత్రం కనురెప్ప కూడా వాల్చకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక పక్క నెయ్యి వేస్తూనే ఉండాలి. అందుకే నాకైతే ఇద్దరం చేస్తే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. మా వదిన గారు అయితే మాత్రం ఎన్ని రకాల పిండి వంటలైనా ఎంత క్వాంటిటీ అయినా సరే ఒంటి చేత్తో చేసేస్తారు. నెయ్యి అంతా మరిగిపోయి పొగలు వచ్చేస్తున్నాయి కదా, నెయ్యి కింద ఉన్న స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి, లేదంటే నెయ్యి మాడు వాసన వచ్చేస్తుంది. గిన్నెలో ఉన్న నెయ్యి అంతా అయిపోయినంత వరకు ఇలా కలుపుకుంటూ వేసేసుకోండి. ఇప్పుడు అంతగా నెయ్యిని పీల్చుకోవట్లేదు కదా, గిన్నెలో మిగిలి ఉన్న నెయ్యిని కూడా అందులో వేసేసేయండి.
ఈ మైసూర్ పాక్ పేస్ట్ని సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూనే ఉండండి. చూసారా, ఇది గిన్నెని ఎలా వదిలేసి ఎలా ముద్దలా ఫామ్ అయిపోతుందో. ఈ టైంలో నెయ్యి రాసి గ్రీజ్ చేసి పెట్టుకున్న ప్లేట్లోని ఈ మైసూర్ పాక్ మిశ్రమాన్ని వేసేయండి. ప్లేట్లో మైసూర్ పాక్ అంతా కూడా సమానంగా రావడానికి ప్లేట్ని అటు ఇటుగా ఒక్కసారి కదపండి. 2-3 నిమిషాలు అలాగే వదిలేసి నైఫ్కి నెయ్యి రాసుకొని ఇలా డీప్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మైసూర్ పాక్ని ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. 5 నిమిషాల తర్వాత ఆ లైన్స్ మీదే మళ్ళీ కట్ చేసుకొని ఒకసారి ఈ ప్లేట్ని తిరగవేసేసుకోండి. పైన మృదువుగా లోపల క్రిస్పీగా ఉండే మన మైసూర్ పాకులు రెడీ అయిపోయాయండి. మేము చేసిన ఈ మైసూర్ పాక్ మీకు నచ్చిందా? నచ్చితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయగలరా? అలాగే మీ విలువైన అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలపగలరా?